Hi friends, Satyaprasad టాక్స్కు స్వాగతం. ఈరోజు అనుకోకుండా కట్టెల పొయ్యిపై టిఫిన్కి మినపట్టు వేసుకోవడం జరిగింది. ఎందుకంటారా, ఉదయమే సడన్గా గ్యాస్ అయిపోయింది, చూసుకోలేదు. ఇప్పుడు వెంటనే గ్యాస్ దొరకట్లేదు, బుకింగ్ అయితేనే కానీ. ఇలా ఫ్రెండ్స్ని అడిగితే ఎవరు లేదన్నారు. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇది ఇలా కట్టెల పొయ్యిపై ఇడ్లీ పిండితో దిబ్బ రొడ్డు వేసాను. ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. ముందుగా కట్టెల పొయ్యిని వెలిగించి ఇలా పొయ్యి మీద మూకుడు పెట్టి ఇడ్లీ పిండి చూశారుగా, అన్నీ ఫుల్గా వేసి పైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్క కాలిన తర్వాత మళ్ళీ దాన్ని తిరగేయడం ద్వారా మంచి రుచికరమైన అట్టు తయారవుతుంది. ఫ్రెండ్స్, చిన్న జాగ్రత్త, గ్యాస్ అనేది చాలా ముఖ్యం అయిపోయింది ఇప్పుడు. కాబట్టి ప్రస్తుతం గ్యాస్ వేసుకున్న ఒక 20 రోజుల తర్వాత అసలు గ్యాస్ ఎంత ఉందో చూసుకుని మనం ముందు జాగ్రత్త పడకపోతే ఇలా తప్పదు. మాది పల్లెటూరు కాబట్టి అయ్యో అవి ఇవి ఉంటాయి మంట పెట్టుకోవడానికి. అదే టౌన్లో అయితే చాలా ఇబ్బంది పడతారు. అయితే ఇప్పుడు జొమాటోలో అవి ఉన్నాయనుకోండి, కానీ ఇంటి వంట టేస్ట్ ఎవరికి రాదు కదా. ఇదిగో 10 నిమిషాలు ఆగి వచ్చి చూశాను, రొట్టె ఒకవైపు చాలా బాగా కాలింది. దాన్ని ఇప్పుడు మనం తిరగేసుకుని మరి కొద్దిసేపు కాలిస్తే మనం తినడానికి రొట్టె తయారవుతుందన్నమాట. చూశారుగా, ఇదేదో వీడియో గురించి చేసింది కాదు, నేను ఎక్కువగా వంటలంటే ఇష్టపడతాను, వంటలు కూడా చేస్తాను. చూసారుగా, గోల్డెన్ కలర్లో కాలింది. దానిపై కొంచెం నూనె వేసి మళ్ళీ ప్లేట్ని మూత పెట్టి ఒక పావు గంట సన్నని మంట మీద కాలనిస్తే చాలా రుచికరంగా ఉంటుంది. అది అలా కొంచెం ఆ మంట వేడి పైకి రావడానికి అలా చిన్న చిన్న కన్నాలు పెడితే ఆ దెబ్బ రొట్టి త్వరగా కాలుతుంది అనమాట. ఇక మూత పెట్టి ఒక పావు గంట వదిలేస్తే మనకి తినడానికి చాలా రుచికరమైన దెబ్బ రొట్టి తయారవుతుంది. ఎక్కువగా దెబ్బ రొట్టికి ముందుగా పిండి తయారు చేస్తారు, కానీ ఇంట్లో రెడీగా ఇడ్లీ పిండి ఉండటంతో నేను ఇలా ప్రయత్నం చేశాను. చూసారుగా, ఇదిగో కాలిపోయింది రొట్టి, తినడానికి రెడీ అయిపోతుంది అనమాట. ఇంకొంచెం కాలితే సరిపోతుంది. చూశారుగా, నా వీడియోల్ని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదో నాకు చేతనైనా నాకు తెలిసిన విషయాలపై వీడియోలు చేస్తూ నా ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి నన్ను ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూశారుగా, రొట్టె గోల్డెన్ కలర్లో మంచి క్రిప్సీగా కాలింది. అలా కాలిన రొట్టె చాలా రుచికరంగా ఉంటుంది. ఇక మేము ఇద్దరం ఉంటాం మా ఇంట్లో, మా మిస్సెస్ నేను ఇద్దరికి సరిపడగా 2 రొట్టెలు వేసుకున్నాం. ఇప్పుడు వేడివేడిగా దాన్ని తినేద్దాం. మీరు కూడా వచ్చేయండి మరి నాతో పాటు.
ఓకే, బొబ్బట్టు Treditional food
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో రొట్టె. దీంట్లో మంచి పల్లీలు, కొబ్బరి కలిపిన చట్నీతో
ఒకటి. Okay, thank you. Chutney, కొబ్బరి పల్లీల చట్నీ
నంజుకొని తింటుంటే స్వర్గలోకాన్ని టచ్ చేసినట్టు ఉంటుంది అనమాట.
సూపర్.
అంత బాగుంటుంది వేడివేడిగా.
ఇదిగో మనం
చూసారుగా రొట్టె అంత బాగా కాలింది. పూర్వం ఇదే పద్ధతిలో మనం కాల్చుకునేవాళ్ళం. ఈ కట్టెల పొయ్యి మీద వంట చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యకరం కూడా.
సూపర్ టేస్ట్ చేద్దాం.
కానీ తప్పని పరిస్థితులు ఇప్పుడు మనం గ్యాస్, ఈ కుక్కర్లు ఇవన్నీ వాడుతున్నాం. కాబట్టి నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
క్రిప్సీ క్రిప్సీ
మీ ప్రోత్సాహకమే నాకు కొంత శక్తినిస్తుంది.
మంచి రోస్ట్గా కాలింది, చాలా బాగుంది.
ఏదో సరదాగా ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి దీని మీద మీ అభిప్రాయాలు
ఏదైనా కట్టెల పొయ్యి మీద వంట, కట్టెల పొయ్యి మీద వంట దాని టేస్టే వేరు.
తెలియజేయాలని కోరుతూ మీ Satyaprasad
వీలుగాక ఇలా చేస్తున్నాం కానీ కట్టెల పొయ్యి మీద వంట.
talks. Thank you very much all.
Thank you.